హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్నా. ఈరోజు రెసిపీలో మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. సీజనల్ కాబట్టి మామిడికాయ పప్పు చేయకుండా ఉంటామా? కానీ మామిడికాయ పప్పు కేవలం 5-6 నిమిషాల్లోనే నేను చేసి చూపిస్తాను. అది నేను చేసే ఈ కుక్వేర్స్లో ఈజీగా చేసేసుకోవచ్చు. AMC cookware అంటారు. దీంట్లో ఆయిల్ లేకుండా మనం కర్రీస్ వాడుకోవచ్చు, చికెను మటను అన్నీ చేసుకోవచ్చు అనమాట. కానీ పప్పు ఓన్లీ 5 మినిట్స్లో అంత బాయిల్ అయిపోతుంది. మనం మామూలుగా కుక్కర్లో చేసుకుంటే ఎన్ని విజిల్స్ రావచ్చు, ఒక 4-5 అన్నా పెడతాం కదా. పప్పు నానబెట్టుకొని దాంట్లో ఉడకబెట్టుకొని ఒక్కొక్కసారి ఆ బెల్ట్ సరిగా పడక విజిల్స్ రాక బస్ట్ అయిపోవడం కానీ అలా జరుగుతుంది. కానీ ఈ కుక్వేర్స్లో అట్లా ఏముండదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ కుక్వేర్స్లో చేసుకోవడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రాదు, క్యాన్సర్స్ రాదు, థైరాయిడ్ ఏమన్నా ఉన్నా తగ్గుతుంది, అన్ని డిసీజ్ అనమాట. నేను చేస్తూ దీని గురించి చెప్తాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చూడండి, ముందుగా మామిడికాయని ఇలా కట్ చేసి పెట్టుకొని, పచ్చిమిర్చిని తీసుకొని, ఆనియన్స్ కట్ చేసుకొని, కరివేపాకు, పప్పు కూడా నానబెట్టలేదు చూడండి. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఈ కుక్వేర్స్లో చేసుకోవడం వల్ల. ఇక్కడ చూడండి, ఈ కుక్వేర్స్ ఇక్కడ ఉంటుంది. ఈ రెడ్ బటన్ అనేది 60 వరకు మనకి మామూలుగా ఉడికిపోతుంది, ఆల్మోస్ట్ 90 వరకు ఉడికిపోవాలన్నమాట. దీంట్లో చేసుకుంటే 90 వరకు 98 వరకు ఉంటుంది. చూడండి, ముందుగా ఫ్రీ హీట్ చేసుకుంటే మామూలుగా మనం వాటర్ వేస్తే ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత అబ్జర్వ్ చేసుకుంటుంది మామూలు గిన్నెలో పాత్రలో చేసుకోవడం వల్ల. కానీ దీంట్లో చేసుకుంటే చూడండి, ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత వాటర్ ఎలా మెర్కురీ లాగా తిరుగుతుంది, వాటర్ కూడా అబ్జర్వ్ చేసుకోదన్నమాట. మనం మామూలుగా పప్పుని వేయించుకుంటే మాడిపోతుంది కదా, ఇక్కడ చూడండి మాడట్లేదు. ఇలా ముందుగానే వేయించుకోండి. అసలు దీంట్లో చేసుకుంటే వేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు, అలాగే వేసేసుకోవచ్చు. కానీ మీకు చూపించాలి కాబట్టి ముందుగా పప్పుని వేయించుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేయించుకున్న తర్వాత బాగా కడిగేసుకొని ఈ పప్పుని ఈ కుక్వేర్స్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు. మామిడికాయ ముక్కలు ఎక్కువ పులుపు ఉంటే తక్కువ వేసుకోండి, పులుపు తక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కానీ మామిడికాయ వేసుకుంటే చింతపండు, టమోటా వేయాల్సిన అవసరం లేదు. ఇంతే ప్రాసెస్, ఇన్నే ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవచ్చు. చూడండి, మీరు మామూలుగా పాత్రలో చేసుకునే దాన్ని బట్టి మేము చూపిస్తున్నాను. తగినంత ఉప్పు, పసుపు వేసేసుకొని బాగా కలిపేసేయండి. కొంచెం జీలకర్ర వేసుకొని, మామూలుగా మనం కుక్కర్లో ఎలా అయితే చేసుకుంటామో అట్లే చేస్తున్న. ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేయాలో దీంట్లో ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు, లాస్ట్లో మనం పోపు పెట్టుకుంటే సరిపోతుంది. కానీ మీకు ఈ ప్రాసెస్ చూపించాలి కాబట్టి ఇలా చేస్తున్నాను. చూడండి, ఇన్నే ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని బాగా కలిపేసుకొని, మామూలుగా పప్పు ఉడకడానికి మామిడికాయ ముక్కలు ముందుగానే వేస్తే చాలా టైం పడుతుంది. అసలు ఒక 7-8 విజిల్స్ అన్నా పెట్టుకోవాలి. పులుపు మామిడికాయ అది ఉంటుంది, పప్పు ఉడకదు అనేసి అంటారు కదా, కానీ దీంట్లో అన్నీ ఒకేసారి వేసేస్తున్నాము. 5 మినిట్స్లోనే కుక్ అయిపోతుంది. చూడండి,
నేను ఇక్కడ పైన పెట్టాను కదా, దాని పేరు సెక్విక్ లిడ్ అని చెప్పేసి. ఇది ప్రతి దానికి యూస్ చేసుకోవచ్చు అనమాట. కింద AMC cookware పెట్టేసుకొని పైన ఈ సెక్విక్ లిడ్ పెట్టేసుకుంటే బిర్యానీ అయినా లేకపోతే పప్పు అయినా పరమాన్నాలు చేసుకోవాలనుకున్నా ఏదైనా చేసుకోవాలన్నా దీన్ని పెట్టేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది 5-6 మినిట్స్లోనే. బిర్యానీ అసలు చేసుకోవాలంటే ఎంత ప్రాసెస్ చెప్పండి, కానీ దీంట్లో చేసుకోవడం వల్ల 5-6 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. అన్నీ వేసేసుకుంటే ఒకేసారి, మళ్ళీ సపరేట్గా మనం రైస్ ఉడకపెట్టుకొని అందులో వేసుకొని అట్లా ఏమి ఉండదు అనమాట. ఇది చూడండి, రెడ్ మార్క్ అనేది టర్బ్ వరకు వచ్చేసింది అనమాట. కంప్లీట్ అయిపోయినట్టే. మనం మామూలుగా కడాయిల్లో చేసుకుంటే సైడ్లో మనం బట్ట వెతుక్కుంటాం పట్టుకోవడానికి, అయ్యో ఇది వేడిగా ఉంది పట్టుకోవాలని చెప్పేసి. కానీ దీంట్లో అట్లా ఉండదన్నమాట. సైడ్లో బాల్స్ లాగా ఉంటుంది, చూపించాను కదా మీకు, బ్లాక్ కలర్ బాల్స్, అది వేడి రానికుండా ఉంటుంది అనమాట. సైడ్లో అట్లే పట్టుకొని దించుకోవచ్చు, అసలు చేతులు కాల్చుకుంటాము అనేది అట్లా ఏముండదు. చూడండి, సాఫ్ట్ ఇక్కడ టర్బ్ వచ్చేసింది. సైడ్లో చూడండి ఎయిర్ పోతుంది. మనకి త్వరగా కావాలి, ఆ ఎయిర్ అంతా త్వరగా పోవాలనుకుంటే ఇక్కడ ఎల్లో కలర్ బటన్ లాగా ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే ఎయిర్ పోతుంది అనమాట. ఇక్కడ మనం స్విచ్ దీన్ని తిప్పేసుకొని తీసేసుకోవచ్చు. చూడండి రెడీ అయిపోయింది. అసలు మామూలుగా నానబెట్టుకుంటేనే ఒక 7-8 విజిల్స్ పెట్టుకుంటాం, కానీ ఈ AMC కుక్వేర్స్లో అన్నీ ఒకేసారి వేసేసి ఒక 5-6 మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుంది. ఇట్లనే గరిటతోనే మనం పప్పును అనేది మెదుపుకోవచ్చు. మరీ నున్నగా ఉంటే కూడా బాగుండదు పప్పు తినడానికి, కొంచెం ఇలా ఉంటేనే సరిపోతుంది. కానీ మీకు పప్పు ఇంకా ఉడకలేదు అనుకుంటే ఇలా పప్పు గుత్తితో ఎనిపేసుకోవచ్చు. మామూలు మీరు కడాయిల్లోనే లేదా కుక్కర్లో చేసుకోవాలనుకుంటే అట్లా పప్పు గుత్తితో ఎనిపేసుకోవచ్చు. ఇప్పుడైతే దీనికి పోపు పెట్టేసుకుందాం. మామూలుగా ఆయిల్ కూడా తక్కువ వేసుకొని చేసుకోవాలి, దీంట్లో అంత ఆయిల్ కూడా పట్టదనమాట. ఒక టీ స్పూన్ ఆయిల్తోనే మనం చికెన్ అంతా వండేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ లెస్లో కూడా చేసుకోవచ్చు మనం, అంత ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి దాంట్లోకి పోపు వేసేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, తెల్లగడ్డలు దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, ఇంగువ వేసుకోవడం వల్ల ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది.
పోపు వేగిన తర్వాత ఈ మామిడికాయ పప్పులో వేసేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకుంటే రెడీ అయిపోతుంది మామిడికాయ పప్పు. చూడండి ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో, మనం మాట్లాడుతూ ఉంటేనే అయిపోతుంది మామిడికాయ పప్పు. ఈ AMC కుక్వేర్స్లో చేసుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది, గ్యాస్ సేవ్ అవుతుంది, అసలు ఆరోగ్యం కూడా చాలా మంచిదన్నమాట. మనకి మనం మామూలు కడాయిలో చేసుకుంటే కింద మాడిపోవడం కానీ లేకపోతే విజిల్స్ పేలిపోవడం కానీ ఇలా ఉంటుంది, కానీ దీంట్లో అట్లా ఉండదన్నమాట. ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఈ కుక్వేర్స్ గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేయండి. మీరు ఆ కుక్వేర్స్ గురించి లైవ్లో చూడాలి, మేము తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రీ డెమో ఉంటుంది. ఏదైనా సరే నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఏదైనా మీ కళ్ళ ముందే చేసి చూపిస్తారు. కానీ నాన్ వెజ్ అయితే ఆయిల్ లెస్, అసలు ఆయిల్ ఏమీ వేయకుండా చేసి చూపిస్తారు అనమాట మీ కళ్ళ ముందే. మీరు ట్రై చేయొచ్చు. మీరు ఈ కుక్వేర్స్ కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, బుక్ చేసుకోండి. చూడండి ఎంత ఈజీగా చేసేసుకున్నామో కదా, చాలా బాగుంటుంది మామిడికాయ పప్పు. మీకు నచ్చిందనేసి అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి, ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మీకు ఎలా అనిపించింది ఈ కుక్వేర్స్ గురించి కమెంట్ చేయండి. అలాగే మీరు మామిడికాయ పప్పు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. మీరు మామూలుగా కడాయిలో లేకపోతే కుక్కర్లో చేసుకోవాలంటే సేమ్ ప్రాసెస్ అనమాట, కానీ దీంట్లో చేసుకుంటే త్వరగా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది అనమాట, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు నచ్చిందని అనుకుంటే నచ్చితే లైక్.